Hi guys, welcome back my YouTube channel. This is travelling boy official. Today video ఏంటంటే, సో మనం ప్రజెంట్ వచ్చేసి మైసూర్లో ఉన్నాము. సో మైసూర్లో వచ్చి నేను ఒక 2 డేస్ స్టే చేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్లో మళ్ళీ అన్నీ కవర్ చేయలేము. టోటల్ ఒక 20 ప్లేసెస్ దాకా ఉన్నాయి మనం విజిట్ చేయాల్సింది, అన్నీ కవర్ చేయలేము. సో మనం ప్రజెంట్ అయితే ఈవినింగ్ టైం Mysore palace ఫస్ట్ మనం విజిట్ చేయాల్సిన mysore palace, దాన్ని మాత్రం అసలు మిస్ చేసుకోకూడదు. దానికోసం నేను ఇంత దూరం వచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ Mysore palace కంప్లీట్ చేసుకొని ఈవినింగ్ టైం అండ్ రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ దాకా అన్ని ట్రావెలింగ్ పెట్టుకుందాము, మిగతా ప్లేసెస్ అన్నీ పెట్టుకుందాము. సో టుడే వచ్చేసి మనం Mysore palace విజిట్ చేద్దాము. సో చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ ఇదంతా నా గార్డెన్ టైప్ ఉంటుంది ఇక్కడ జోస్టల్లో, చాలా బాగుంటుంది హోటల్లో. సో మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ స్టే చేస్తే చాలా బాగుంటుంది అండ్ చాలా ఫ్రీగా ఉంటుంది. లోపల కూడా గేమ్స్ కూడా ఉంటాయి మనం ఆడుకోవాలంటే. సో వచ్చేసి అండ్ స్మోకింగ్ ఏరియా కూడా అంటారు, అండ్ గార్డెన్ టైప్ ఉంటుంది. సో మనమైతే మన రూమ్ దగ్గర నుంచి బయలుదేరదాం. సో మనం Mysore palace కంప్లీట్ చేసుకున్నాం అంటే మిగతా అన్నీ రేపు పెట్టుకోవచ్చు. ఈరోజు ఈ పూటకి Mysore palace సరిపోద్ది అనుకుంటాను. ఇప్పుడు లేచి నేను లంచ్ చేసేసి తర్వాత వెళ్తాను. మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం కూడా దాటిపోయింది, 3 అవుతుంది. సో నేను లంచ్ చేసేసి తర్వాత Mysore palace కి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, ప్రజెంట్ అయితే హోటల్కి వచ్చున్నాను. సో ఫుల్ మీల్స్ చెప్పాను ఇక్కడ. సో మైసూర్లో ఎలా ఉంటుందో చూద్దామని. సో చూడండి, చపాతీ, ఇవి వచ్చేసి అప్పడాలు, కొంచెం వచ్చే రైస్ అండ్ కర్రీస్. సో ఈ విధంగా మన మైసూర్లో ఫుల్ మీల్స్ అంటే. సో మనం ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాము. సో మనం అన్ని దగ్గర టేస్ట్ చేయాలి, ఎలా ఉంటాయో. Different different types of varieties ఉంటాయి ప్రతి స్టేట్లో. సో ఈ స్టేట్లో, ఈ కర్ణాటక స్టేట్లో, ఈ మైసూర్లో ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. అండ్ తర్వాత చెప్తాను ఎలా ఉందో. సో గైస్, మనం ఫైనల్ అయితే Mysore palace దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. సో చూపిస్తాను చూడండి, నా బైక్ వచ్చేసి ఇక్కడ పార్కింగ్లో పెట్టున్నాను. అండ్ ఇది వచ్చేసి ప్యాలెస్ వ్యూ ఇది. సో చూడండి ఎలా ఉందో. అండ్ మనం ఎంట్రన్స్ ఇది south side entrance and Varaha entrance అంటారు దీన్ని. సో మనం లోపలికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే అది ప్యాలెస్ ఉంటుంది. సో మనం ప్రజెంట్ వెళ్ళి టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ప్యాలెస్ అంతా మీకు Explore చేసి చూపిస్తాను, అంతా A to Z explore చేస్తాను. అండ్ అన్నిటినీ కొంచెం నీట్గా క్లియర్గా తీసుకుందాం, మంచి మంచి షార్ట్స్. సో గైస్, మనం అయితే టికెట్ అయితే తీసేసుకున్నాము. టికెట్ వచ్చేసి 100 రూపీస్. అండ్ సో ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ ఇది. సో మనం 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం.
సో మనమైతే ఇప్పుడు ఇది ఎంట్రన్స్. ఇది మీకు ఈ ఎంట్రీ లెఫ్ట్ సైడ్లో టికెట్లు ఇస్తారు. సో అక్కడ టికెట్లు ఇస్తారు. సో ఇది వచ్చేసి ఎంట్రీ. అండ్ మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి అంతా విజిట్ చేద్దాము. సో గైస్ మనం లోపల రాగానే చూడండి వ్యూ చూడండి ఎలా ఉందో. సో చాలా బాగుంది. మన ఇండియాలోనే అందమైన ప్యాలెస్లో ఇది ఒకటి. సో చాలా బాగుంది అన్ని చూస్తుంటే. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటుంది అండ్ ఫుల్ లైటింగ్తో ఉంటుంది. సో అది కానీ లైటింగ్ కానీ ఆన్ చేస్తే దాన్ని కూడా షూట్ చేసుకుందాం. సో గైస్ మనకి ఎంట్రన్స్లో రైట్ సైడ్ వచ్చేసి మనకు వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. సో చాలా హైట్లో ఉంది ఇది. సో గైస్ ఈ ప్యాలెస్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఈ ప్యాలెస్ వచ్చేసి 1912లో నిర్మించారు. సో ఈ నిర్మాణానికి టోటల్ ఒక 50 ఇయర్స్ పట్టిందంట ఈ నిర్మాణం మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. సో ఇదంతా వచ్చేసి ఒక 72 ఎకర్స్లో ఉంటుంది. మనం ఈ కోట వరకు వచ్చేసి 4 ఎకర్స్లో ఉంటుంది. సో మనం అయితే జస్ట్ ఒక 25% మాత్రమే మనం విజిట్ చేయడానికి అలో ఉంటుంది. మిగతా 75% భాగంలో వచ్చేసి ఈ రాజ కుటుంబీకులు ఉంటారు. వాళ్ళు ఇంకా అలాగే ఉంటున్నారంట ఈ కోటలో. సో వాళ్ళంతా ఆ గదుల్లో ఉంటారు. మనల్ని మాత్రం జస్ట్ ఒక 25% భాగాన్ని మాత్రం విజిట్ చేయగలం. సో ఇప్పుడైతే మీకు కోటను చూపిస్తాను. సో గైస్ మనం ప్రజెంట్ అయితే ఎంట్రీ ముందున్నాము. సో ఇక్కడ నుంచి చూస్తుంటే అదిరిపోయింది. సో లైటింగ్ అయితే ఫుల్ లైటింగ్ వేస్తున్నారు. సో ఇంకా ఆన్ చేయలేదు, కనపడతా ఉంది. ఈ ప్యాలెస్ అంతా ఫుల్ లైటింగ్తో బాగా డెకరేట్ చేస్తున్నారు. సో నైట్ పూట అయితే అంతా గోల్డ్ కలర్లో చాలా బాగుంటుందంట. సో ఇప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు ఇక్కడ నుంచి ఎంట్రీ వ్యూ ఎలా ఉంటుందో. సో గైస్ చూస్తున్నారు కదా, ఇది మెయిన్ ప్యాలెస్ ఎంట్రన్స్ ఇది. సో చూడండి ఏ విధంగా ఉందో. సో చాలా బాగుంటుంది. సో రాజావారు అక్కడ కూర్చొని అండ్ ఇక్కడ దసరా టైంలో ఇక్కడ ఒక ఫెస్టివల్స్ జరుగుతుంటాయి, ఇక్కడ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి దసరా టైంలో. సో ఆ ఉత్సవాలను ఆడ కూర్చొని చూసేవాడంట. సో ప్రజలు ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళతో కాంటాక్ట్ అవ్వాలన్నా కానీ వాళ్ళు నిలబడి అండ్ ఇక్కడ ఈ ప్రాంతంలో వచ్చిన ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకొని వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటారంట. సో ఇదైతే మెయిన్ ప్యాలెస్. సో ఇదైతే మెయిన్ ప్యాలెస్ ఎంట్రన్స్ ఇది. సో బయట నుంచి వ్యూ అండ్ చూడండి ఏ విధంగా ఉందో. సో గైస్ మనం ప్రజెంట్ అయితే ఈ ప్యాలెస్ బయట భాగంలో ఉన్నాం. ఇదంతా చాలా విశాలంగా ఉంటుంది ప్రాంతం అంతా. సో ఏంటంటే దసరా టైంలో ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయంట. సో ఆ టైంలో వచ్చేసి ఇక్కడ ఈ దారి ఉంది కదా, సో చూపిస్తాను చూడండి. అండ్ ఈ మార్గం అంతా ఏమైనా చిన్న చిన్న అంటే ఈ మార్గం అంతా రకరకాల ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయంట. సో ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్స్ రథోత్సవం కూడా ఉంటుందంట. సో చూడండి ఇదంతా నిండిపోతారు దసరా టైంలో, క్రౌడ్ అంతా ఫుల్గా ఉంటుందంట ఇదంతా దసరా టైంలో. అండ్ ఇప్పుడైతే మనం ప్యాలెస్ లోపలికి వెళ్దాము.
సో గైస్, ఈ కోట లోపలికి ఎంట్రన్స్ ఏంటంటే మెయిన్ ప్యాలెస్ ఎంట్రన్స్ వ్యూ ఉంటుంది కదా, ఆ వ్యూ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ మనం లోపలికి వచ్చాక వరాహ ఎంట్రన్స్ నుంచి ఆ ఎంట్రన్స్ కూడా లెఫ్ట్ సైడ్లో ఉంటుంది కోట లోపలికి. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం, తర్వాత మీకు చూపిస్తాను. సో గైస్, ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్ ఇది. సో ఈ చెప్పుల స్టాండ్ మన షూ కానీ చెప్పులు కానీ వదిలేసి లోపలికి వెళ్ళాలి. సో ఎందుకంటే ఈ ప్యాలెస్ని ఈ ఊర్లంతా ఒక దేవాలయంగా భావిస్తారు. సో అందుకని మనం లోపలికి వెళ్ళి చెప్పులు వేసుకెళ్ళి దాని అంతా గలీజ్ చేయడం బాగుండదు. సో అందుకని చెప్పుల స్టాండ్ ఒకటి ఏర్పాటు చేశారు. మన చెప్పులు కానీ షూ కానీ వదిలేసి అండ్ ఈ లాకర్లో పెట్టి మనం లోపలికి వెళ్ళాలి. సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. సో క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ మంది ఉన్నారు. టైం అయితే 4 అయిపోయింది. సో దీని టైమింగ్ ఎలా ఉంటుందంటే ఎర్లీ మార్నింగ్ 10 o'clock open చేస్తారు, ఈవినింగ్ 6 కల్లా క్లోజ్ చేస్తారు. సో 365 డేస్ అలా ఉంటుంది. సో ఇయర్లీ ఒక 2 టైమ్స్ మాత్రమే క్లోజ్ ఉంటుంది. సో గైస్, లోపల రాగానే వ్యూ ఇలా ఉంటుంది. సో లైటింగ్ ఏదో లోపల ఆన్ చేస్తున్నారు. సో చూడండి ఏ విధంగా ఉందో. సో గైస్, అక్కడ చూస్తున్నారు కదా ఒక వుడెన్ హౌస్, అది వచ్చేసి ఒక 200 సంవత్సరాల క్రితం వచ్చేసి ఈ ప్లేస్లో వచ్చేసి ఆ ప్యాలెస్ ఉండిందంట. సో ఏంటంటే ఇక్కడ ఒక వాళ్ళ కుటుంబీకుల పెళ్లి జరిగేటప్పుడు ఫైర్ యాక్సిడెంట్లో అంతా కాలిపోయిందంట. సో కాలిపోయిన తర్వాత సో ఇప్పుడుండే ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్న ప్యాలెస్ నిర్మించారు. సో అక్కడ ఉన్నాయి కదా అవన్నీ వైట్ ఇటాలియన్ మార్బుల్ స్టాచ్యూస్ అవన్నీ. సో అవన్నీ బ్రిటిష్ వాళ్ళు ఈ రాజా వారికి గిఫ్ట్గా ఇచ్చారంట. సో అక్కడ పెట్టున్నారు వాటిని. సో గైస్, ఇది వచ్చేసి మీనా గణేష్ మండపం. And different different colours type of glasses ఉంటాయి కదా, ఆ గ్లాసెస్ తోటి దీన్ని తయారు చేశారు. సో చూడడానికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా అవన్నీ మన హిందూ దేవుళ్ళు వీళ్ళంతా. సో ఇవన్నిటిని రాజస్థాన్ మార్బుల్స్తో తయారు చేశారంట. సో చూడండి, సో చాలా బాగున్నాయి రాజస్థాన్ మార్బుల్స్. అండ్ ఈ మార్బుల్స్నే మన తాజ్మహల్ కూడా యూజ్ చేశారు. సో గైస్, తర్వాత మీరు ఎంట్రన్స్ రాగానే ఇటు సైడ్ ఒకటి అండ్ ఇటు సైడ్ ఒక ఎలిఫెంట్ చూస్తున్నారు. సో ఇప్పుడు ఈ ఎలిఫెంట్ వచ్చేసి ఒరిజినల్. సో 1955లో రాజావారు వీటిని వేటాడి అండ్ వాటి తలల్ని కట్ చేసి సో లోపల ఉన్న గుజ్జంతా తీసేసి కొన్ని కెమికల్స్ వేసి సో వాటిని అలా భద్రపరిచి దీని మీద కెమికల్ వాష్ చేస్తూ అలాగా ప్రజెంట్ చేసి అలాగా పెట్టున్నారు. అండ్ విజిటర్స్ వచ్చినప్పుడు చూడడానికి. సో ఇది వచ్చేసి రియల్ ఎలిఫెంట్ ఇవి. సో చూస్తున్నారు కదా, అండ్ ఇటు ఒకటి ఉంటుంది అండ్ మనకి ఆ వైపున ఒకటి ఉంటుంది. ఇవన్నీ రియల్ ఇవి. సో గైస్, నెక్స్ట్ చూసుకుంటే పెయింటింగ్స్ కనపడుతుంటాయి. ఈ పెయింటింగ్స్ అన్నీ వచ్చేసి 1931 నుంచి 1944 వరకు 6 పెయింటర్స్ కలిసి సో టోటల్ ఒక 26 దాకా వేసారంట. సో టోటల్ ఒక 13 సంవత్సరాలు కష్టపడి ఈ పెయింటింగ్స్ వేసినారంట. సో టోటల్ వచ్చేసి ఒక 26 పెయింటింగ్స్ ఉంటాయి. సో అవన్నీ రియల్ ఇన్సిడెంట్స్ అంట. సో బ్లాక్ అండ్ వైట్ నుంచి తీసుకొని సో కలర్లోకి చేంజ్ చేశారంట. సో అప్పుడు తీసిన బ్లాక్ అండ్ వైట్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ బేస్ చేసుకొని సో కలర్ గీశారంట. సో ఎన్ని రియల్ ఇన్సిడెంట్స్ ఎన్ని. సో చూడండి, సో దసరా ఉత్సవాలలో సో ఇలా ఉంటాయంట ఆ రోజుల్లో, అండ్ ఈ విధంగా ఉండాయంట. సో గైస్, ఈ పెయింటింగ్స్ వచ్చేసి ఈ హాల్ రౌండ్గా ఉంటాయి. సో ఈ హాల్ అంతా ఈ గోడలకి పెయింటింగ్స్ని అమర్చుంటారు. సో ఇది వచ్చేసి మన రాజ కుటుంబీకుల మ్యారేజ్ జరుగుతుంది కదా, ఆ మ్యారేజ్ అన్ని ఈ హాల్లోనే జరుగుతుంటాయి. సో చూపిస్తాను మీకు అది కూడా. సో ఈ హాల్ చుట్టుపక్కల గోడలన్నిటికీ ఈ పెయింటింగ్స్ అన్ని అమర్చుంటారు. సో గైస్, ఈ హాల్ చూస్తున్నారు కదా, ఈ హాల్ వచ్చేసి అండ్ ఈ రాజ కుటుంబీకుల మ్యారేజ్ అన్ని ఏడా జరుగుతాయంట. సో ప్రజెంట్ ఇప్పుడు రాజా వారు పెళ్లి కూడా ఏడా జరిగిందంట. సో ఈ హాల్లో ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, సో వీటిని మనం సిమెంట్ పిల్లర్స్ అనుకుంటాము, కాదండి, ఇవి వచ్చేసి క్యాస్ట్ ఐరన్ అంటారు కదా, క్యాస్ట్ ఐరన్ పిల్లర్స్. సో ఇవి వచ్చేసి అసలు తుప్పు పట్టదు ఇది. సో ఎన్ని ఇయర్స్ అయినా కానీ అలాగే ఉంటుంది. సో ఇవన్నీ వచ్చేసి ఈ పిల్లర్స్ వచ్చేసి స్కాట్లాండ్ నుంచి తెప్పించారంట. సో చూడండి ఏ విధంగా ఉన్నాయో. సో అలాగే ఈ టైల్స్ ఉన్నాయి కదా, ఈ ఫ్లోర్ టైల్స్. సో ఇవన్నీ వచ్చేసి సిరామిక్ టైల్స్. సో ఇవన్నిటిని మన ఇంగ్లాండ్ నుంచి తెప్పించారంట ఈ టైల్స్ అన్నిటిని. సో గైస్, ఈ డోర్స్ ఉన్నాయి కదా, ఈ డోర్స్ వచ్చేసి బర్మా టేక్తో తయారు చేశారంట. సో ఇవన్నీ వచ్చేసి ఒక 200 సంవత్సరాల క్రితం తలుపులు ఇవన్నీ. సో ఇంకా మనకి కొత్తగా కనిపిస్తుంటాయి. సో ఇక్కడ ఉన్న మ్యాక్సిమం పెయింట్స్ అన్నిటిని రెగ్యులర్గా రెనోవేట్ చేస్తూ ఉంటారంట. సో గైస్, ఆమె ఈ మైసూర్ ప్యాలెస్కి రాణి. సో ఆమె భర్త వచ్చేసి ఎర్లీగా చనిపోయాడంట. సో వాళ్ళకి వచ్చేసి ఐదుగురు పిల్లలంట. సో అప్పటి నుంచి ఈ ఎంటైర్ ఈ మైసూర్ ప్యాలెస్ని ఈ మహారాణి టేక్ ఓవర్ చేసేది. సో పిల్లలు పెద్ద అయ్యేంత వరకు ఈ టోటల్ ఈ మైసూర్ ప్యాలెస్ని ఈ మహారాణి టేక్ ఓవర్ చేశారంట. సో చాలా స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్తారు ఇక్కడ వాళ్ళంతా. సో ఈయనే చామరాజ వడియార్ అండ్ 1863 నుంచి 1894 దాకా ఉన్నారంట. సో ఆయనే అండ్ వడియార్ గారు. సో ఈ వడియార్ రాజావారి మ్యారేజ్ సో అలా జరిగిందంట ఆ రోజుల్లో, ఆ విధంగా జరిగిందంట. అండ్ ప్రతిదీ అక్కడ మెన్షన్ చేస్తున్నారు అండ్ ఫోటోల రూపంలో. సో ఆమె చీర చూడండి, ఆ చీర అంతా వచ్చేసి 16 గజాలు ఉంటుందంట. సో ఆ రోజుల్లో వచ్చేసి ఆమె అసలు ఎవరి పాదాలు కూడా కనపడేవి కదంట, ఆ విధంగా ఉండేవంట చీరలు. సో ఈ విధంగా ఉండేదంట ఆ రోజుల్లో. సో గైస్, ఈ రూమ్ అంతా ఈ రాజ కుటుంబీకుల పెయింటింగ్సే ఉంటాయి. సో అన్నీ మనం చూడొచ్చు. సో చాలా బాగున్న పెయింటింగ్స్, ఒరిజినల్ న్యాచురల్ కలర్స్తో ఈ పెయింటింగ్స్ అనేవి వేశారంట. సో చూడండి ఒకసారి మీరు కూడా.
సో ఆ రోజుల్లో మ్యారేజ్ కానీ ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ సో ఈ విధంగా బాక్స్లో ఇన్విటేషన్ వచ్చాయంట. సో చూస్తున్నారు కదా, రాజులకి ఈ విధంగా వర్తమానాలు కానీ ఇన్విటేషన్స్ కానీ ఈ విధంగా పంపిస్తారంట. సో గైస్, ఈ సెంటర్లో కనబడుతుంది కదా, ఈ ఖాళీ స్థలంలో వచ్చేసి దసరా టైంలో అంత ఇసుక పోసేసి కుస్తీ బోట్లు ఏర్పాటు చేస్తారంట. సో ఇది వచ్చేసి రాజావారు స్వయంగా చూస్తారంట. సో గెలిచిన వాళ్ళకి మాత్రం ఏదైనా బహుమతులు ఇస్తారంట కానుకగా అండ్ రాజావారు. సో దసరా టైంలో ఈ ఉత్సవాల్లో పాల్గొనాలు కూడా పాల్గొనొచ్చంట. సో ఈ లిఫ్ట్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ రాకముందు క్రియేట్ చేసిన లిఫ్ట్ అంటే ఇది. సో చూస్తున్నారు కదా, అండ్ కరెంట్ లేనప్పుడు కూడా అండ్ వర్క్ అవుద్దంట ఈ లిఫ్ట్ వచ్చేసి. సో గైస్, ఇది వచ్చేసి royal ladies and dressing room అంటారు. సో పెళ్ళిళ్ళకి రెడీ అయ్యేటప్పుడు ఇక్కడికి వచ్చి రెడీ అవుతారంట. సో ఇక్కడ అన్ని సిల్వర్ అండ్ టేకుతో తయారు చేసిన కుర్చీలే ఉంటాయి. సో గైస్, ఇది వచ్చేసి చర్చి ఇది. సో చర్చ్ వచ్చేసి మైసూర్లో చాలా ఫేమస్ అంట. సో ఇండియాలోనే హైయెస్ట్ ఎత్తులో ఉన్న చర్చిల్లో ఇది కూడా ఒకటి. సో చాలా బాగుంటుంది చర్చి ఇది. సో గైస్, ఈ పెయింటింగ్ అన్ని గమనించారా? సో ప్రతి దగ్గర ఇట్లాంటి సీలింగ్ డిజైన్స్ ఉంటాయి. సో ప్రతిదీ చాలా అద్భుతంగా ఉంటాయి, చాలా కలర్ఫుల్గా వేసుంటారు. సో ఒక్కోటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ప్రింటింగ్ చేస్తుంటారు. సో గైస్, ఇవన్నీ ఒరిజినల్ ఫిరంగులు. అండ్ దసరా ఉత్సవాల టైంలో ఎన్నిటిని వీటిలో కొన్నిటిని మనకి ఫైర్ చేసి చూపిస్తారు. సో ఇక్కడ ఉన్న అన్నిటి వచ్చేసి రాజులు డిఫరెంట్ డిఫరెంట్ ఊర్లకు వెళ్తూ ఉంటారు కదా, ఆ ఊర్లకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న రాజులు గిఫ్ట్గా ఇచ్చారంట ఇవన్నిటిని. సో చాలా బాగుంటాయి అన్నీ. సో గైస్, ఇది వచ్చేసి బంగారు అంబారీ ఇది. సో ఇది వచ్చేసి దసరా ఉత్సవాల టైంలో చాముండి అమ్మవారిని దీని మీద ఊరేగిస్తారంట. సో 5 కిలోమీటర్స్ దాకా. సో ఇది వచ్చేసి బంగారు అంబారీ. సో గైస్, ఈయన 24వ రాజు కృష్ణరాజ వడియార్. సో ఇది వచ్చేసి పిఓపితో తయారు చేసిన స్టాచ్యూ ఇది. సో చూడండి, చాలా బాగుంటుంది. సో గైస్, ఇదే ఆడియన్స్ హాల్. సో ఇక్కడ వచ్చేసి టోటల్ వచ్చేసి 42 పిల్లర్స్ ఉంటాయి. సో చూస్తుంటే ఏదో మూవీలో మన సెట్టింగ్ ఉంటాయి కదా, సెట్టింగ్ ఉన్నట్టు ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే పెయింటింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఎన్ని చాలా కాస్ట్ అయిందంట పెయింటింగ్కే. సో కొన్ని మిలియన్ డాలర్స్ అయిందంట ఈ పెయింటింగ్ అంతా వేపించేసరికి. సో చూడండి, చాలా బాగుంటాయి. 42 పిల్లర్స్ ఉంటాయంట టోటల్. సో గైస్, ఇదంతా వచ్చేసి దర్బార్ హాల్ ఇది. సో ఇదేంటంటే మనకి స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి చూసాం కదా, సో అక్కడ నుంచి చూస్తే ఈ హాల్ కనపడుతూ ఉంటుంది. సో చూపిస్తాను చూడండి. మనం వచ్చేసి అక్కడ నుంచి చూసాం స్టార్టింగ్, అండ్ అక్కడ నుంచి చూస్తే ఈ హాల్ కనపడుతూ ఉంటుంది. ఇదంతా వచ్చేసి దర్బార్ హాల్ ఇది.
సో చాలా అద్భుతంగా ఉంది. సో పెయింటింగ్స్ మాత్రం హైలైట్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో అండ్ వివిధ దేశాల నుంచి వచ్చిన రాజులు ఆడ కూర్చుంటారంట ఏమన్నా ఆడ ఉత్సవాలు జరిగేటప్పుడు. సో ఆ లెఫ్ట్ సైడ్లో కూర్చుంటారు. అండ్ ఇక్కడున్న రాజులు వాళ్ళంతా వచ్చేసి ఈ రైట్ సైడ్లో కూర్చుంటారంట. అండ్ ఈ యువరాణులు ఉంటారు కదా, యువరాణులు అండ్ మహారాణులు వాళ్ళు వచ్చేసి ఆ పైన పరదాలు ఉన్నాయి కదా, అండ్ ఆ పరదాల దగ్గర నిలబడి చూస్తూ ఉంటారంట. ఇది రౌండ్ ఒక సర్కిల్ షేప్లో ఉంటాయి ఆ పరదాలన్నీ. సో మెయిన్ ఇంక చెప్పుకోవాలనుకుంటే రాజావారు ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ కూర్చొని సో ఇక్కడంతా గమనిస్తూ ఉంటారంట. సో ఇక్కడ జరిగేదంతా గమనిస్తూ ఉంటారంట. సో మనం నిలబడిన దగ్గర కొంచెం బ్యాక్ సైడ్ కూర్చుంటారంట రాజావారు చైర్ వేసుకొని. సో గైస్ చూస్తున్నారు కదా, సో ఇక్కడ నుంచి చూస్తే ఇదంతా కనపడుతూ ఉంది. అండ్ దసరా టైంలో వచ్చేసి ఇక్కడ అంతా ఫుల్ క్రౌడ్ నిండిపోతారంట. సో ఈ లోపలే వచ్చేసి టోటల్ 26 దేవాలయాలు ఉంటాయంట లోపల. అండ్ దసరా టైంలో వచ్చేసి అమ్మవారిని ఇక్కడ నుంచి ఊరేగించి తీసుకెళ్తారంట. సో 5 కిలోమీటర్స్ ఉత్సవం ఊరేగింపు ఉంటుందంట. సో ఇక్కడ కనపడుతున్న ఈ స్టెప్స్ ఉన్నాయి కదా, ఈ స్టెప్స్లో వచ్చేసి ఇక్కడ వర్క్ చేస్తారు కదా, ఆ వర్క్ చేసే వాళ్ళంతా ఈ స్టెప్స్లో కూర్చుంటారంట. సో గైస్ ఈ దర్బార్ హాల్ సీలింగ్ పైన చూడండి, ఇలాంటి పెయింటింగ్స్ నేను ఎక్కడ గమనించలేదు. సో టైప్ ఆఫ్ పెయింటింగ్స్ అన్ని మనం రోమ్ సిటీ ఉంటుంది కదా, ఆ రోమ్ సిటీలో చూస్తుంటారు. సో అలాంటి సిటీలో వాడే పెయింటింగ్స్ అన్ని ఇక్కడ కూడా యూజ్ చేస్తున్నారు. సో ఇండియాలో ఎక్కడ ఇట్లాంటి పెయింటింగ్స్ ఉండవు, సో రోమ్ సిటీలో ఉంటాయి. సో ఆ టైప్ ఆఫ్ పెయింటింగ్స్ అన్ని ఇక్కడ యూజ్ చేశారు. సో చూడండి, అండ్ చాలా బాగుంటుంది. అండ్ రాధేశ్యామ్ మూవీలో కూడా చూపిస్తారు రోమ్ సిటీని. సో ఆ మూవీలో కూడా చూడొచ్చు మనం రోమ్లో యూజ్ చేసిన పెయింటింగ్స్ అన్నిటిని. సో గైస్ మనం ఫైనల్గా చూస్తుంది ఇది ప్రైవేట్ దర్బార్ హాలు. సో నవరాత్రి టైంలో వచ్చేసి రాజావారు ఇక్కడ ఉత్సవాలు పూజలు ఏర్పాటు చేస్తారంట. సో రాజావారు ఈ డోర్లో నుంచే బయటికి ఎంటర్ అవుతారంట. సో ఈ కింద డోర్ని గమనిస్తే అంతా బాలకృష్ణుడు ఉంటాడు. అండ్ పైన వచ్చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు పైన. సో ఇదంతా వచ్చేసి సిల్వర్ డోర్ ఇది. సో ఈ డోర్లో నుంచే రాజావారు బయటకు వస్తారు. సో గైస్ మనం లోపల చూసాం కదా, సో ఆ డోర్కి ఇది ఆపోజిట్ సైడ్ ఇది. సో చూడండి ఏ విధంగా ఉందో. సో ఇక్కడ కూడా సేమ్ అలాగే బాలకృష్ణుడు అండ్ పైన వచ్చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. సో గైస్ చూస్తున్నారు కదా, ఇవన్నీ వచ్చేసి దసరా ఉత్సవాల టైంలో అండ్ పాల్గొనే ఏనుగులు ఉంటాయి కదా, ఆ ఏనుగులన్నిటికీ అలంకరిస్తారంట. సో గైస్ మనం అయితే మొత్తం మన ప్యాలెస్ అయితే మొత్తం విజిట్ చేసి బయటకు అయితే వచ్చేసాం. సో లాస్ట్ వచ్చేసి ఆ ఎలిఫెంట్స్కి అలంకరిస్తారు కదా, సో అవి ఉంటాయి. సో మళ్ళీ మనం వచ్చేసి చిప్పుల స్టాండ్ దగ్గరికి వచ్చేస్తాం. సో ఏంటంటే ఈ ప్యాలెస్ని ఒక దేవస్థానంగా భావిస్తారు అందరు ఈ ఊర్లో, అందుకని ఇక్కడ అందరు చెప్పులు తీసేసి లోపలికి వెళ్తారు. సో మనం టోటల్ ఎంటైర్ ఈ mysore palace అంతా విజిట్ చేసి బయటకు వచ్చేసాం. సో లోపల మరీ ఎక్కువ టైం ఏం పట్టదు, మినిమం అయితే ఒక గంటలో అంతా విజిట్ చేసేయచ్చు. మనం ఎక్కువ విజిట్ చేయరు, జస్ట్ ఒక 4-5 గదులు మాత్రమే విజిట్ అలో చేస్తారు. అండ్ లోపల వచ్చేసి అంతా వాళ్ళ రాజ కుటుంబీకుల ఫ్యామిలీ ఉంటుంది కదా, ఫ్యామిలీ ఇప్పుడు కూడా ఉన్నారంట. సో వాళ్ళు వచ్చేసి ఒక 75% భాగంలో ఉంటారు. మనం జస్ట్ ఒక 25% భాగాన్ని మాత్రం మనం విజిట్ చేయడానికి అలా ఉంటుంది. సో అయితే మనం అయితే త్వరగా ఒక గంటలో అయితే విజిట్ చేసి వచ్చేయచ్చు. సో చాలా బాగుంది. సో మైసూర్కి వచ్చినప్పుడు ఒకసారైనా కానీ ఈ ప్యాలెస్ విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో మనకు తెలుస్తుంది సో ఈ విధంగా ఉంటాయి ప్యాలెస్ అని. సో చాలా బాగుంది అండ్ ప్యాలెస్ మాత్రం. సో గైస్ ఇక్కడ గమనించారంటే సో ఇవన్నీ 60 క్యాండిల్ బల్బ్స్ ఇవన్నీ. సో ఎంటైర్ ఈ ప్యాలెస్ అంతటికి బల్బులు ఉంటాయి. అండ్ టోటల్ ఈ బల్బులన్నీ ఒకసారి ఆన్ చేయడం వల్ల సో అంతా ఒక గోల్డ్ కలర్లో కనపడుతూ ఉంటుంది ఈ ప్యాలెస్ అంతా. సో ఎంట్రన్స్ ఇది. సో ఎంట్రన్సే కాదు, ప్యాలెస్ కూడా సేమ్ ఇయే బల్బులు యూజ్ చేస్తారు. సో కరెంట్ మాత్రం చాలా ఎక్కువ కాలుతుంది. సో ఇవన్నీ 60 క్యాండిల్ బల్బ్స్ ఇవన్నీ. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి బల్బులు. సో గైస్ ఇప్పుడే ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది. ఏంటంటే ఇక్కడ పోలీసులు ఉండి ఒక 10 minutes బయట వెయిట్ చేయండి, అందరికి మేము అనౌన్స్మెంట్ చేస్తాము లైటింగ్ షో ఉందా లేదా ఈరోజు అని చెప్పారు. ఒక 10 నిమిషాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాం బయట. సో పోలీసులు ఇప్పుడు వచ్చి ఈ లైటింగ్ షో వచ్చేసి క్యాన్సిల్ అని చెప్పాడు. సో ఎందుకంటే రైన్ పడుతుంది, లైట్గా చినుకులు పడతాం మొదలైనవి. సో దానివల్ల ఈ లైటింగ్ షో అనేది క్యాన్సిల్ చేశారు. సో ఏందో ఈ మధ్య ఒక 3-4 రోజుల నుంచి ఫుల్ వానే. సో నేను మీకు ఈ లైటింగ్ షో చూపిద్దాం అనుకున్నాను, కానీ ఏంటంటే ఈ వాన పడడం వల్ల క్యాన్సిల్ చేసేసారు. ఇప్పుడు మాత్రం ఉండదు. సో మనం రేపు ఎల్లుండి కూడా ఇక్కడే ఉంటాము, మనం ఒక 2 days ఏడే ఉంటాము. సో ఈ 2 daysలో ఏమైనా వీలైతే మాత్రం మళ్ళీ షూట్ చేసి అండ్ యాడ్ చేస్తాను ఈ వీడియోలో. సో ప్రజెంట్ అయితే టుడే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనమైతే మన రూమ్కి అయితే వెళ్ళిపోదాము. సో వాన పడుతుంది కాబట్టి మనం దేన్ని విజిట్ చేయలేము. సో నేను నెక్స్ట్ వచ్చేసి చాముండి హిల్స్కి వెళ్దాం అనుకున్నాను నేను. అండ్ ఈవినింగ్ 7 o'clock దాకా ఓపెన్లో ఉంటుందంట చాముండి హిల్స్. సో ప్రజెంట్ అయితే mysore palace అయితే విజిట్ చేసాము. అండ్ నెక్స్ట్ మనం రూమ్కి వెళ్ళిపోదాం, వాన పడేటట్టు ఉంది, చినుకులు స్టార్ట్ అయినాయి. సో గైస్ నేను ఆ బైక్ దగ్గరికి వెళ్తూ ఉంటే సో బయట ఎంట్రన్స్లో ఇది అమ్ముతా ఉన్నారు. సో ఇదేంటంటే Mysore శాండిల్తో, Mysore శాండ్ చెక్క ఉంటుంది కదా, ఆ చెక్కతో తయారు చేసిందంట ఈ విసనకర్ర. సో ఇలా విసురుకుంటుంటే చాలా స్మెల్ మాత్రం చాలా బాగుంది. సో మనం Mysore శాండల్ సోప్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వస్తుంది, చాలా విపరీతంగా వస్తుంది స్మెల్. ఇది ఒకటి తీసుకున్నాను. వాడు నాకు ఇది వచ్చేసి 260 చెప్పాడు, నేను జస్ట్ 60 రూపీస్కి తీసుకున్నాను. సో బార్గెనింగ్ చేయాలి, ఇది మాత్రం మర్చిపోవద్దు. సో మనమైతే మన బైక్ దగ్గరికి వచ్చేసాం, మన రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఫుల్ వాన పడుతుంది, వానలో బైక్ రైడ్ అంట. ఈ వానలో బైక్ రైడ్ చేసుకుంటూ వెళ్తున్నాను రూమ్ దగ్గరికి. ఫుల్ వాన, చినుకులు మాత్రం దంచేస్తున్నాయి. నా హెల్మెట్ నా బ్యాక్ సైడ్ పెట్టాను, సో అది బ్యాక్ సైడ్ పెట్టాను హెల్మెట్. సో వాన అయితే దంచేస్తుంది.
సో గైస్, నేనైతే నా రూమ్కి అయితే రీచ్ అయిపోయాను. సో ఫుల్ వాన పడింది అండ్ వానలో తడుచుకుంటూ వచ్చిన బైక్ మీద. సో నేను హెల్మెట్ ఉంది, హెల్మెట్ ఉన్నా కానీ హెల్మెట్ పెట్టుకోలేదు, ఎందుకంటే నాకు వానలో తడవడం అంటే కొంచెం ఇష్టం, అందుకని నేను హెల్మెట్ కూడా పెట్టుకోలేదు. అండ్ హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేసుకున్న రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో టుడే వీడియోలో అయితే మీకు mysore palace అంతా చూపించాను అండ్ ఏ విధంగా ఉంటుంది అండ్ లోపల ఏమేమి ఉంటాయని చూపించాను. సో నాకు నచ్చింది ఏంటంటే Mysore ప్యాలెస్లో అండ్ ఆ ఎలిఫెంట్ బొమ్మలు ఉంటాయి కదా, అండ్ ఎంట్రన్స్లో అటు ఇటు ఒకటి అటాచ్ చేస్తున్నారు, అది అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ రియల్ ఎలిఫెంట్స్ అయ్యి. సో అదొకటి నాకు బాగా నచ్చింది. అండ్ లైటింగ్ షో చూద్దామంటే అది ఈరోజు మాత్రం వాన పడడం వల్ల క్యాన్సిల్ అయిపోయింది. So thank you guys, thank you for watching. So ఇలాంటి మంచి మంచి కంటెంట్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you friends. So ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.